కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేసిన సంగతి తెలిసిందే. దాదాపు 1,00,000 కోట్లతో ఈ ప్రాజెక్టును 2-3 సంవత్సరాల్లోనే పూర్తి చేసిన ఘనత కేసీఆర్ ప్రభుత్వానికి దక్కింది. ఈ దెబ్బకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరానికి 3 పంటలు పండేలా పరిస్థితులు నెలకొన్నాయి. అయితే మేడిగడ్డ ఇష్యూ తప్ప కాళేశ్వరం ప్రాజెక్టులో ఎలాంటి అవాంతరాలు జరగలేదని ఇప్పటికే నివేదికలు చెబుతున్నాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం కేసీఆర్ కట్టాడన్న ఒక్క విషయంతో ఆ ప్రాజెక్టును పట్టించుకోవడం లేదని తెలంగాణ ప్రజలే ఫైర్ అవుతున్నారు. అయితే ఇలాంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కాళేశ్వరం ప్రాజెక్టుపై సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో కాళేశ్వరం ప్రాజెక్టు అద్భుతంగా నిర్మించిందని కేసీఆర్ను పరోక్షంగా మెచ్చుకున్నారు చంద్రబాబు నాయుడు. అనవసరంగా తెలంగాణ గుండా వెళ్లే నీళ్లని సముద్రంలో కలుస్తున్నాయి. అనవసరంగా అందులో కలిస్తే ఏమీ రాదు. అలాంటి నేపథ్యంలో తెలంగాణ కోసం కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం అద్భుతమైన ఆలోచనని పేర్కొన్నారు చంద్రబాబు నాయుడు. ఒక కరువు ప్రాంతానికి నీళ్లు తీసుకురావడం మంచి పనని ప్రశంసించారు. ఏ ప్రభుత్వం చేసిన ఇలాంటి పనులను మెచ్చుకోవాలన్నారు. పైభాగం నుంచి తెలంగాణ గుండా వచ్చే నీళ్లను తెలంగాణ ప్రజలు ఎంత వాడుకున్నా తమకు ఇబ్బంది లేదన్నారు. వాళ్ళు వాడుకోకపోతే అనవసరంగా సముద్రంలో కలుస్తాయన్నారు. అయితే చంద్రబాబు చేసిన కామెంట్స్తో revanthreddy ప్రభుత్వం ఒక్కసారిగా కంగుతుంది. తాము కాళేశ్వరం ప్రాజెక్టును వ్యతిరేకిస్తుంటే చంద్రబాబు మాత్రం మెచ్చుకోవటం ఏంటని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే దీనిపై హరీష్ రావు భిన్నంగా స్పందించారు. గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే కాళేశ్వరం ప్రాజెక్ట్ కేసీఆర్ ప్రారంభించినట్లు తెలిపారు. ఆ సమయంలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టకుండా కోర్టులో కేసులు వేసింది చంద్రబాబు నాయుడని ఫైర్ అయ్యారు. తన దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయని తీసి చూపించారు. కానీ ఈ చంద్రబాబు ఒక్కటి నిజం చెప్పాడని, కాళేశ్వరం ప్రాజెక్టు మంచిదన్నాడని హరీష్ రావు తన స్టైల్లో రియాక్ట్ అయ్యారు.